దానివల్ల రాదు కదా.
ఇక్కడ ఎన్నికనా?
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చాలా చీకటి పడిపోయింది. చూసారు కదా, ఇప్పుడైతే టైం అయితే 6 అవుతుంది, 6 అవుతుంది టైము. కానీ మస్తు మబ్బు అయింది అనమాట. మేమైతే మంట పెట్టేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చిన్న చిన్న లైట్లు ఉన్నాయి అనమాట. ఆ లైట్లు అయితే ఫోకస్ అయితే మేము ఫేస్ కనిపించడానికి అయితే మేమైతే అది ఉపయోగించుకుంటున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఇక్కడ మేమంతా కలిసి చాలా సౌండ్స్ అయితే వస్తున్నాయి అనమాట. చుట్టూ మొత్తం ఎటు చూసినా చీకటే పడిపోయింది. సో మేమైతే చాలా కోర్ ఏరియాలో ఉన్నాం కదా. ఇంకోటి మాకు భయం వేయకుండా ఉండడం కోసం మేమైతే మంట అనేది ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ చాలా రకాల జంతువులు తిరుగుతాయి కదా, అడవి జంతువులు. అడవిలోకి వచ్చాం కదా, పక్కా తప్పకుండా ఇక్కడైతే పులి అయితే ఎక్కువ ఈ యొక్క బాటెంట్ అయితే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇది అందుకోసమే. ఇంకోటి ఏంటంటే మేము ఎక్కువ చిన్నపిల్లలతోనే వచ్చాం కదా, వాళ్ళ జాగ్రత్త కోసం మాకు ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ ముందు ఇంపార్టెంట్. ఎందుకంటే మా పైన నమ్మకంతో వచ్చారు కాబట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళడం మా బాధ్యత అనమాట. ఇక్కడికి వెళ్ళైతే పులి తిరుగుతూ ఉంటుంది, ఎందుకంటే ఇది దాని ఏరియా. పులి తిరిగే ఏరియాలకు మనం వచ్చినాం కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మా వాళ్ళైతే ఏమో చూసిర్రు. ఓ ఫ్రెండ్స్, మీకైతే కనిపిస్తుంది కదా అక్కడ ఏందో ఉంది అక్కడైతే. కాబడితే ఏ మళ్ళీ మై కిరా అది ఏ మై అదేంది కారా మరణంగిరా.
అదే అదే
అదే కిరా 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 చెప్తా కిరా, వీడియో తీస్తా కిరా, దూరం పోకుదా.
అదేనా మై?
వీడియో తీస్తా మై కిరా కిరా.
అదే.
ఫ్రెండ్స్, మాకైతే అక్కడైతే ఒక జంతువు అయితే కనిపించింది ఫ్రెండ్స్. అది వచ్చేసి మరణంగి. లైట్ వేసి చూపిస్తాను, దాని కళ్ళు అయితే మెరుస్తూ ఉంటాయి. సో చూస్తున్నారా, దాని కళ్ళు అయితే మెరుస్తూ ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. అదైతే పారిపోతుంది చూడండి, అదిగో చూడండి చూడండి ఇంకొకటి వచ్చింది ఫ్రెండ్స్, అక్కడే ఉంది చూసారా. ఓ కళ్ళు మెరుస్తూ ఉన్నాయి దానివి. సో అది మేము వచ్చేసి అన్నం తింటున్నాం కదా, ఇంకో ఇదిగో అది అసలు భయపడట్లేదు అవి. సో చాలా ధైర్యంగా ఉన్నాయి అవి. మీకైతే పెద్ద లైట్ వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే. సో క్లియర్గా చూపిస్తాను. సో ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అడవిలో తిరుగుతున్నాం కదా, వాటి ప్లేస్ కాబట్టి. అగో చూడండి, మీకైతే లైట్ దాని కళ్ళు అయితే బ్లింక్ అవుతూ ఉన్నాయి. సో నేను మాట్లాడుతున్నా కూడా అది భయపడకుండా నా ముందుకు వచ్చేస్తుందంటే చాలా ధైర్యంగా ఉంది అది. సో మా వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు. ఇంతసేపు అయితే మేమైతే చాలా నవ్వుకున్నాము, కానీ మా వాళ్ళు కూడా భయపడుతూ ఉన్నారు. ఇంకా ఏమొచ్చేది కూడా తెలియదు కాబట్టి. సో వాళ్ళైతే చాలా భయంతో అయితే చూస్తూ ఉన్నారు. నేను అక్కడైతే పెద్ద లైట్ ఉంది ఇంకోటి, ఆ లైట్తోనైతే మీకు వేసి చూపిస్తాను. సో మేమైతే ఆ మంట పెట్టుకున్నాం వాళ్ళు. సో అయినా కూడా మాకైతే కొద్దిగా భయం అనేది వేస్తూ ఉంటుంది కదా తప్పకుండా, అట్లా అన్నమాట.
ఫ్రెండ్స్ మీరైతే చూస్తున్నారు కదా, అక్కడ చూడండి మరణంగా అనమాట పరిగెడుతుంది చూడండి. అది మమ్మల్ని చూసి అయితే పరిగెడుతుంది అనమాట. అది చూస్తున్నారా, మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఇంకోటి కూడా వచ్చేసింది అక్కడ, చూసారా, అక్కడైతే ఉంది అది. సో ఇది ఫారెస్ట్లోకి వచ్చాం కదా, అవి వాటి ప్లేస్ కాబట్టి అది కొంచెం తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. అవి మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. తెల్లార్లు ఇంకా నైట్ అంతా మేము ఇలా మేల్కొతూనే ఉండాలి. సో అక్కడ వచ్చేసి వాటర్ ఫ్లో అవుతుంది కదా, అంతా నీళ్ళు ఉందన్నమాట. సో అది చూస్తూనే ఉంది ఇంకా అక్కడ. ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, అక్కడికైతే వచ్చిందనమాట అది. సో దాన్ని వచ్చేసి మరణంగా అంటారు. సో అది చూసారా ఎలా వచ్చిందో, ఇంత కూడా భయపడట్లేదు అనమాట. చూడండి చాలా కళ్ళు అయితే బ్లింక్ అవుతూ ఉన్నాయి. సో అయితే అక్కడే ఉంది ఇంకా. సో చూడండి మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి మీకైతే క్లియర్గా కనిపిస్తుంది. అదైతే అక్కడ ఏమో తింటుందో ఉంది. చాలా నైట్ అయింది కదా, ఇంకా నైట్ టైంలో అవి తినడానికి కానీ బయలుదేరుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకటే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే 6:30 అవుతుంది మాత్రం టైం. ఇక్కడ 6:30 సమయం మాత్రమే అవుతూ ఉంది ఇక్కడ అడవి లోపల కదా, చాలా చీకటి పడిపోతూ ఉంటుంది. ఈ ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి చలికాలం కదా, ఇక్కడ ప్రతి చోట చీకటి త్వరగా పడిపోతుంది. అలాగే ఇక్కడ అడవి కదా, మొత్తం చుట్టూ చెట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా త్వరగా పడే అవకాశం ఉంటుంది చీకటి. సో చూసారా మీకైతే అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో చుట్టూ చీకటే అన్నమాట, మొత్తం ఎటు చూసిన చీకటే. చూడండి మీకైతే కెమెరా బ్లింక్ చేసి చూపిస్తూ ఉన్నాను. చూసారా ఎలా కళ్ళు మెరుస్తూ ఉన్నాయో. పడుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇంకా చాలా చీకటి పడిపోయింది ఇప్పటికే. ఇంకా దాంతోపాటు ఇక్కడైతే పడుకున్నాం. ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే లేచి వీడియో అయితే తీస్తా. Good night.
దెబ్బకు వీరసేవానంద అయిపోయిండు.
అవును, ఒక్కసారి ఒక్కసారి అప్పుడు నేను అప్పుడు మేక తట్టింది నాకు.
మళ్ళా అక్కడ కొండ వచ్చేస్తుంది. బాటిల్ తీసుకుని ఇద్దరు నైట్ ఆడికి భయం అవుతుంది. మళ్ళీ నాకు అక్కడికి వచ్చి పోయాడు. నేను
ఐదుకు వెళ్ళారు 5:30.
సౌండ్ ఎవడ్రా వాని దగ్గర పోసాడు.
వీడియోలో కష్టం.
అరే
సార్ తిని సాయంత్రం పోవాలి.
అన్నాడు అన్నాడు. మైగా నీతోనేనా అన్నది.
పొద్దున వచ్చి తిని, పొద్దున వచ్చి తిని చూసుకొని తిని సాయంత్రం పోవాలి.
సాయంత్రం కల్లా ఇంటికి పోవాలి రా అంటే. ఈసారి అంటున్నాను. అన్న మరి ఈసారి సిచ్యువేషన్ బాగాలేదు పొలం.
మయ్యమ్మకి
నువ్వు దగ్గర నా సిచ్యువేషనే బాగాలేదు, ముందు రాయ సిక్కి పడుతున్నా నేను ఒకటేసారి.
మళ్ళీ వస్తుంది అటుకని, మళ్ళీ వస్తుంది అటు. అన్నం పోసినాం కదా అడంకెళ్ళి తినడానికి వస్తుంది అది. ఆ రోజు అంతేరా, ఆ రోజు ఇట్నే ఉన్నాం, ఎలుగు అట్లనే వస్తుంది. ఎలుగుబంటి ఎట్లా వస్తుంది తెలుసా? ఆడ అన్నం పోసినాం, ఇట్లా పొయ్యి ఉంటుంది కదా, అట్లా ఇట్లనే వచ్చి నగిరి పెట్టినాం. అట్లా పొయ్యి కాడికి ఇట్లా అన్నం ఇట్లా పోస్తాం కదా, అది తిననీకి వస్తుంది అది. నేను చెప్తుంటున్నా ఎలుగుబంటి వస్తుంది అంటే చీకటి చీకటి పడుతుంది తీరా ఇంటలేరు వాళ్ళు.
డాక్టర్
వెంకటేష్ షో ఇట్లా ఇంటలేరు,
డాక్టర్
మయ్య ఇట్లా ఉన్నారు. బండి మీద కాదురా, ఈడ కదరా అవతల లోపల చెట్టు కింద ఇంకా లోపల ఆడ తెలియదు. గుట్ట నుంచి చక్కగా దిగింది అది.
గుర్రాల వలద
ఆ గుట్ట నుంచి చక్కగా దిగింది, వాగు నుంచి పడి వస్తుంది. మబ్బులాగా అనిపిస్తుంది. మాకు చెప్తే ఏం వింటలేరు ఇంకా వాళ్ళు. వచ్చింది వచ్చింది దగ్గరికి వచ్చింది, చెప్తే వింటలేరు మంచిగా. సరే వినకపోతే వినకపోతే అంటే దగ్గరికి వచ్చాక చూసి హుయ్ హుయ్ అంటారు అప్పుడు. మామూలు కాదు అప్పుడు. ఇంకా అప్పుడు భయపడరు అయ్యగారికి, అప్పుడు భయం వేసింది.
ఇంతలా పాదాల్లో తిప్పుకుని అంతే తప్పిస్తాను. ఇంతలా ఉంది జరైతే భలే సెట్ అవుతుంది. ఇట్లాంటి పొలం ఉండాలి, అవి వంకాయ బాబులు ఉండాలి. గుబ్బో ఇంకు.
తెల్లారుతుందా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అయితే తెల్లారింది. ఇంకా మేము లేచిన నైట్ అయితే చాలా ఎక్స్పీరియన్స్ చేశాము. సో చాలా వింత వింతలు కూడా జరిగాయి నైట్ అనమాట. సో ఇక్కడ ఎల్లో కలర్ టీ షర్ట్ ఉన్నారు వాడైతే రాత్రంతా పడుకోలేదు. 3 గంటలకైతే పడుకున్నాడు. 3 గంటల దగ్గర మెలకుతూనే ఉన్నాడు. వీళ్ళంతా పడుకున్నారు, నేను కూడా పడుకున్నా. నేను 3 గంటల నుంచి కొద్దిగా పడుకోలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ 5:30 అట్లా పడుకుని మళ్ళీ ఇప్పుడైతే లేచాము. చూసారు కదా, చాలా మంచిగా ఉంది మొత్తం ఫారెస్ట్ లోపలైతే. నా వెనకాలైతే మొత్తం మంచిగా కురుస్తుంది.
సో అలా చాలా ఎక్స్పీరియన్స్ అయిందనమాట అడవి లోపల అయితే.